హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటనుకుంటున్నారా? జాంపళ్ళు అండి. జాంపళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి తింటే చాలా షుగర్ అనేది కంట్రోల్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఒక చాలా రంగురంగుల ఫ్రూట్స్ అయితే చూస్తాం, కానీ ఫ్రెండ్స్ ఎక్కువగా మనం జాంపళ్ళు తినడం వల్ల ఏంటంటే సి విటమిన్ అనేది మనకి వస్తుంది. చాలా హెల్తీగా ఉంటారు, యాక్టివ్. ఒక్క 10 యాపిల్స్ తినడం కన్నా ఒక జామకాయ తింటే చాలా యూస్ఫుల్ అనమాట. అయితే ఈ జామ పళ్ళతో కాకుండా జామ ఆకులతో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ జామాకుల్ని ఒక 3-4 ఆకులు మీరు శుభ్రంగా కడిగి ఒక గ్లాసు వాటర్లో వేసి బాగా ఒక 5 నిమిషాలు బాగా మరిగించి గోరువెచ్చగా ఉన్నప్పుడు దానిలో కొద్దిగా హనీ, కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసి పడగడుపున డైలీ తాగితే, అలాగా మీరు ఒక 40 డేస్ అన్నా లేదా 1 మంత్ అయినా కూడా కంటిన్యూగా చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు ఫ్రెండ్స్. చాలా హెల్తీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. బీపీ షుగర్ అలాంటివి కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇలాగ 1 మంత్ వరకు అయినా కూడా చేస్తే రిజల్ట్ అనేది మీరే చూస్తారు ఫ్రెండ్స్. తాగండి, చాలా హెల్తీ అనమాట. జామకాయలు తినడంతో పాటు ఇది కూడా ట్రై చేయండి friends. Thank you for watching.